Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. ఈరోజు బెంగళూరు సంబంధించినటువంటి రేవ్ పార్టీ అక్కడ పట్టుబడినటువంటి నూట యాభై మంది మంది వ్యక్తుల్లో ఎనభై ఏడు మందికి రక్త పరీక్షల్లో డ్రగ్స్ తీసుకున్నట్టు పాజిటివ్గా రిజల్ట్ వచ్చిందని చెప్పి పోలీసులు ప్రకటించడం పెద్ద దుమారం రేపింది. కారణం, ఆ ఎనభై ఏడు మందిలో మన తెలుగు సినీ రంగానికి చెందినటువంటి సీనియర్ నటి హేమ కూడా ఉండటం. సో నేను అసలు ఆ రేవ్ పార్టీకి వెళ్ళలేదు, నేను బెంగళూరుకి వెళ్ళలేదు. అక్కడ ఆ టైంలో ఎవరైతే పట్టుబడ్డారని వాళ్ళు చెప్తున్నారో ఆ టైంలో నేను హైదరాబాద్లో ఉన్నటువంటి ఒక ఫామ్ హౌస్లో ఉన్నాను అని ఆమె ఒక వీడియో రిలీజ్ చేయటం, మరుసటి రోజు మళ్ళీ ఒక బిర్యానీ చేస్తున్నట్టుగా తన సోషల్ మీడియాలో ఇంకొక వీడియో పోస్ట్ చేయటం. సో ఇవన్నీ కూడా ఆమె ఏమన్నా ఓవర్ యాక్టింగ్ చేసింది అనే విషయాన్ని చెప్పకనే చెప్పాయి. ఈరోజు స్పష్టంగా హేమ ఉంది, ఆమె బ్లడ్లో డ్రగ్స్ తీసుకున్నటువంటి ఆనవాళ్లు కనిపించాయి అని చెప్పేసి బెంగళూరు పోలీసులు స్పష్టంగా ఈరోజు ప్రకటించారు. దీనికి సంబంధించి మనతో మాట్లాడటానికి ప్రముఖ సామాజికవేత్త, న్యాయ నిపుణురాలు కృష్ణకుమార్ గారు ఉన్నారు. నమస్తే మేడం. సో మనం చూస్తున్నాము మూడు రోజులుగా ఒక అంటే ఆదివారం సోమవారం మార్నింగ్ నుంచి ఒక హైడ్రామా మనకు కనిపిస్తూ ఉంది. సో హేమ అనే ఆమె ఉంది అని చెప్పేసి పోలీసులు ప్రకటించడం, యాక్చువల్గా ఆమె కృష్ణవేణి అనే పేరుతోటి అక్కడ అందులో పాలు పార్టిసిపేట్ చేశారు. ఆమె అసలు పేరు అదే. సో ఈ రెండు రోజుల తర్వాత రెండు రోజులు వరుసగా రెండు వీడియోలు ఆమె రిలీజ్ చేశారు, నేను హైదరాబాద్లో ఉన్నాను అని చెప్పి చెప్తున్నట్లుగా. సో ఈరోజు మళ్ళీ ఆ రక్త పరీక్షలు రావటం అంటే తనకు తెలుసు కదా రక్త పరీక్ష చేస్తున్నారు, నమూనాలు తీసుకున్నారు, అందులో బయటపడతామని. అయినా కానీ ఎందుకు ఆమె అంత అలా బిహేవ్ చేసిందంటారు? దీన్ని ఎలా చూడాలి మనం?
ఇది ఒక అసలు ఈ డ్రగ్స్ తీసుకోవటం ఒక ఇంపల్సివ్ డెసిషన్ అండి. అంటే ఇది అంటే పాపం వాళ్ళు ఏదో అమాయకులని కాదు నా ఉద్దేశం. వీళ్ళు దేని నుంచో బయటపడడానికి ఇంకా దేంట్లోకో వెళ్ళిపోయే పరిస్థితి. వాళ్ళు ఏం చెప్తున్నారు బెంగళూరు పోలీసులు, ఈమెని మేము బాధితురాలుగానే చూస్తున్నాము అన్నారు, కౌన్సిలింగ్ ఇస్తాము అని చెప్తున్నారు.
అవును
అంటే ఈ గంజాయి ఒకటి, డ్రగ్స్ ఒకటి, వీటికి ఏంటంటే రెండు రకాలుగా ఉంటాయి. వాడుతున్నవాడు బాధితుడు, వాడించేవాడు నిందితుడు.
అవును కల్ అదే
సరే, అసలు ఇప్పుడు ఇప్పుడు హేమ వాడించిందా వాడిందా అనే దానికి క్లారిటీ లేదు కాబట్టి ప్రాథమికమైన అంచనా ఏంటి అంటే ఈవిడ వాడింది కాబట్టి ఈవిడ బాధితురాలుగా చూస్తున్నారు వాళ్ళు, అందుకే మేము ఇస్తాము, కౌన్సిలింగ్ ఇప్పిస్తాము అని చెప్తున్నారు.
ఓకే.
అయితే అసలు హేమ వాడిందా వాడించిందా అనేది కూడా ఇప్పుడు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్.
అవును.
ఎందుకు అంత క్వశ్చన్ మార్క్ వచ్చింది అంటే తను తీసుకున్న గోతులో తనే పడింది. అసలు ఇప్పుడు మాట్లాడుకోకుండా కూర్చుని ఉన్నట్లయితే మీడియాలో హేమ అని అనేవాళ్ళు తర్వాత ఇంకేదో నాలుగు ఒక రెండు రోజులు అటు ఇటుగా అది ఆగిపోయి ఉండేది. ఎప్పుడైతే తను ఇంట్లో వాళ్ళతో మాట్లాడతాను అని ఫోన్ తీసుకొని పక్కకెళ్ళి తను ఇలాంటి వీడియో రిలీజ్ చేయటం చూసారా, అది ఎంత అనాలోచితమైన చర్యో. మళ్ళీ బిర్యానీ వండుతున్నాను, బిర్యానీ వండి చూపించడం అని హైదరాబాద్లో ఉన్నాను అని చెప్పటం ఎంత అనాలోచితమైన చర్యో.
నేను హైదరాబాద్లో ఉండాలి, మా ఇంట్లో ఉండి
అంటే వీళ్ళు ఆ క్షణానికి ఆ క్షణం అందులోంచి బయటపడాలి, బయట పడే పడ్డాము అని రెండో వాళ్ళు అనుకోవాలి అనే ఒక చిన్న గేమ్ ఉంది చూసారా, ఆట.
అంటే నేను అనుకోవడం ఏంటంటే ఒకవేళ ఈ టైంలో మనం మేనేజ్ చేసేసి బయటకు వచ్చి ఏదో రకంగా అని కూడా ఏమైనా ఆలోచించింది, అలా చేశారేమో అని కూడా.
ఆలోచించి ఉండొచ్చు. కానీ నేను దొరికాను అంటే మీడియా కూడా వచ్చేసింది కాబట్టి ఎట్లా కొట్లా పోలీసులు మీడియాకి ఇస్తారు కాబట్టి నేను లేను అని చెప్పి కాసేపు ఒక మేకప్ చేద్దాము అనే అనే ఒక ఉద్దేశం ఉంది.
ఓకే.
అందుకే నేను ఇంపల్సివ్ అని క్యారెక్టర్ అనింది. అందుకే ఆ క్షణంలో తను నేను ఇలా చేస్తే బయటపడిపోతాను కదా, బయట పడినట్లుగా అయినా కనిపిస్తుంది కదా, అలా వస్తుంది కదా అని అనుకుంది.
ఓకే. మీడియాలో బయటకు అలా వస్తుంది కదా కొద్దిసేపు అయినా.
కానీ ఇవాళ మీడియాకి, అంటే నేను మీడియా మొత్తాన్ని నేను సమర్థిస్తున్నాను కాదు, కానీ మీడియాకి తల చుట్టూ కళ్ళు అయిపోయినాయి. పోలీసులు కూడా అన్నిసార్లు మనకి నచ్చినట్లుగా పోలీసులు ప్రవర్తించరు అని చెప్పటానికి హేమ ఉదంతం తాజా ఉదాహరణ ఉదంతం.
అదే అంటే నేను అనుకోవడం ఇట్లా నేను బయట చెప్తే మళ్ళీ వాళ్ళు మళ్ళీ నా నేను ఉండానని చెప్పేసి మళ్ళీ వాళ్ళు ఎందుకు చెప్తారా అట్లా అని అనుకున్నారేమో అట్లా.
ఏంటి అలా కాదు, పోలీసు అంత సీరియస్గా ఉన్నారని అనుకోలే తను.
అదే
పోలీసు ఇంత పట్టించుకు ఈమె ఈ వీడియో చేసి బయటికి పంపటం వల్ల ఈవిడ మీద ఇంకొంచెం ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెరిగింది వాళ్ళకి.
పెరిగింది.
ఆమె ఈమె ఇంకేం చేస్తుందో. ఇప్పుడు ఒకసారి వాళ్ళు హేమ అని ఉంది అని ఇచ్చారు, ఇచ్చినప్పుడు ఈమె కామ్గా ఉన్నట్లయితే ఆ హేమ ఏ హేమో ఎవరో ఏదో ఒకటి అయిపోయి ఉండేది. కానీ ఈమె ఇక్కడే ఉంది, పార్టీలోనే ఉంది అని ఒక ఫోటో రిలీజ్ చేశారు. అంతకుముందు ఫోటో రిలీజ్ చేయలే, చూడండి మీరు.
చేయలే, ఈమె చేసిన ఓవరాక్షన్కి చేసినట్టు.
ఈ ఓవర్ యాక్షన్కే జరిగింది అది.
అదే
అందుకే అనాలోచితమైన చర్య అనింది. అక్కడ కాసేపు నోరు మూసుకుని కూర్చుని ఉంటే అయిపోయిండేది. అంటే ఆమె ఏదో బయటపడిపోవాలని కాదు మన కోరిక. అసలు చెప్తున్నా, ఇప్పుడు ఇలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఇలాంటి బయటపడిపోవాలి, త్వరగా బయటపడిపోవాలి అనుకునేది మీరు దిగింది రొచ్చులో, ఊబిలో మీరు దిగింది. ఊబిలోంచి అంత తొందరగా మీరు బయటికి ఎట్లా వస్తారు? బయటికి రారు, రాలేరు కూడా. రావడానికి వేరే మార్గాలు ఉన్నాయి, తర్వాత మాట్లాడుకుందాం. ముందు అసలు హేమ ఇలా చేయడానికి గల కారణం ఏంటి? పోలీసుల్ని తప్పుదోవ పట్టించటం విషయం ఒకటైతే, అసలు ఈ రేవ్ పార్టీ ఆర్గనైజర్గా మారటం వెనకమాల తను ఎందుకు ఈ పరిస్థితికి దిగింది అంటే గనక, ఇది ఈ రోజుకి ఈ రోజు ఏదో హఠాత్తుగా జరిగిపోయిన పరిణామం అయితే కాదు.
అంటే యాక్చువల్గా ఆర్గనైజ్ చేసింది వాసు అని అతని పేరు కూడా, అతను ఇంకొక నలుగురు వీళ్ళ
అదే అక్కడికే వస్తుంది. రాత్రి రాత్రి అనంతరం అన్నట్లుగా sunrise sun
sunset to sunrise victory అని పెట్టి తెల్లవారుజామున మూడు గంటలకి ఈ డీజే సౌండ్ విపరీతంగా పెట్టేశారంట.
విక్టరీ అని పెట్టుకున్నారు,
అది విని చుట్టుపక్కల వాళ్ళు పోలీసులకి కంప్లైంట్ చేశారు.
కంప్లైంట్ చేశారు. ఇప్పుడు అదే వీళ్ళు ఒక పరిమితమైన పద్ధతిలో గనక వీళ్ళు ఉండున్నట్లయితే గనక, అంటే ఆశకి అంతు లేదంటారు చూసారా, ఈ సౌఖ్యాల్ని వెతకటంలో కూడా వీళ్ళకి అంతు లేకుండా అయిపోయింది.
అదే
ఇప్పుడు నువ్వు సన్సెట్ అంటే సాయంకాలం ఆరుగింటికి, ఆరింటికి మొదలెట్టి సన్ రైజ్ అంటే పొద్దున్నే ఆరింటి వరకు, అంటే నీకు అవధులు లేని ఆనందాన్ని అనుభవించాలి అని అనుకున్నావు నువ్వు.
ఆరు పన్నెండు గంటల సేపు.
పన్నెండు గంటల పాటు విరామము లేకుండా మీరు తైతక్కలాడదాం అనుకున్నారు. మాదక ద్రవ్యాలు తీసుకుని తింటూ తాగుతూ డాన్స్ వేసుకుంటూ ఎంటర్టైన్మెంట్ అవుదాం అనుకున్నారు. మరి అవుదాం అనుకున్నప్పుడు ఇంత పెద్ద కాస్ట్లీ అఫైరుకి మీరు దిగినప్పుడు దానికి సంబంధించిన ట్రీట్మెంట్ కూడా చాలా కాస్ట్లీగా ఉంటుంది. ఇప్పుడు ఆ కాస్ట్లీగా ఉంటుంది అనేది అర్థం చేసుకునే తను చిన్న చిన్న స్కిట్లు ప్లే చేసింది. మంచి నటి కదండి, ఏ మాట కా మాట, మనం అసలు కాదనటానికి లేదు. హేమ చాలా టైమింగ్ ఉన్న నటి, పర్ఫెక్ట్గా ఉంటాయి. అయితే ఈ హేమ ఇప్పుడు ఇలా చేయడం వల్ల ఇంకాస్త పాపులర్ అయిపోయింది, ఒక రకంగా బ్యాడ్గా పాపులర్ అయిపోయింది.
బ్యాడ్ బ్యాడ్గా
పాపులర్ అయిపోయి ఇప్పుడు ఈ పాపులారిటీ నుంచి ఏమవుతుంది అంటే మనుషులు నేర్చుకోకపోతే నోటోరియస్లు అయిపోతారు. హేమ ఎప్పుడో పాపులర్ నిజానికి, ఆ popularity ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది.
twenty five years అయిపోయింది ఆమె ఇండస్ట్రీలోకి వచ్చి.
ఎక్కువ చదువుకోని అమ్మాయి ఒక ధైర్యంతో బయటకు వచ్చి, రాజోల అమ్మాయి బయటకు వచ్చి ధైర్యంగా వచ్చి ఇంత పెద్ద సినీ ప్రపంచంలో ఒక రకంగా తనదైన ముద్ర వేసుకుంది అంటే, ఇప్పుడు కొంతమంది డైరెక్టర్స్ హేమ లేకుండా, హేమ క్యారెక్టర్ లేకుండా సినిమానే తీయరు అనేంత దాకా తెచ్చుకున్నావు నువ్వు.
రాజోల అమ్మాయి.
ఇంత తెచ్చుకున్న దానివి నువ్వు ఈ ఈ ఎంటర్టైన్మెంట్ వెనకమాల పరిగెట్టడం, ఈ ఎంటర్టైన్మెంటే కాకుండా దాంతోపాటు వచ్చే డబ్బులు, దాంతోపాటు వచ్చే ఫేము, అలాగే పరిచయాలు, అసలు అన్నిటినీ మించి వీళ్ళందరినీ కుంగదీసేది ఏంటంటే ఎక్కడో ఓ చోట తీసుకెళ్ళి ఊబిలో పడేసేది, దిగుడు బావి అంటారు, బావిలో పడేసేది ఏంటి అంటే వీళ్ళకి పెద్ద పెద్ద పరిచయాలు కావాలి. ఇప్పుడు వాసు అనేవాడు ఉన్నాడు, వాడు ఒక పెద్ద నటోరియస్ క్రిమినల్. వాడు ఒకప్పుడు తిండికి లేనివాడు, వేసుకోవటానికి చెప్పులు లేనివాడు, వాడు క్రికెట్ బెట్టింగ్లు, క్రికెట్ బుకీ వాడు.
ఓకే.
తల్లి పాపం దోశలేసి వాడిని చదివించమని చెప్పి చదువుకోమని చెప్పిందంట. ఆ తల్లి చెయ్యని కష్టం లేదు, ఎల్ఐసి ఏజెంట్గా చేసింది ముగ్గురు పిల్లల్ని పెంచడానికి. ఆడపిల్లలు బాగానే స్థిరపడ్డారంట. వీడే చదువు అబ్బక ఏమైనా సరే డబ్బులు సంపాదించాలి, ఖరీదైన కార్లలో తిరగాలి, ఐదు కోట్లు విల్లా, మూడు రెండు కోట్లు కారు, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయండి, ఎలా వస్తాయి? పైగా ఈ పార్టీకి వాడి బర్త్డేకి ఈ పార్టీ అరేంజ్ అయింది. అసలు ఈ వాసు ఎలా తెలుసు అంటే గనక హేమకి రెండు సంవత్సరాల క్రితం ఏమో సోషల్ మీడియాలో ఒక పోస్ట్, ఇప్పుడు తవ్వకాల్లో తీస్తున్నారు కదా ఒక్కొక్క పోస్టు తీస్తే కొత్త మామిడికాయ పచ్చడి బట్టి ఆ పచ్చడిని కలిపి వాడు చెయ్యి పెడితే చెయ్యి కాదు నేను నోట్లోనే పెడతాను అని చెప్పి ముద్దలు నోట్లో పెట్టి తినిపించింది.
తీస్తున్నారు అంతా.
అంత సాన్నిహిత్యం నీకు ఒక క్రిమినల్తో ఉంటే నువ్వు క్రిమినాలజీ వైపుకి వెళ్ళకోకుండా నువ్వు కూడా ఒక క్రిమినల్గా మారకుండా ఎట్లుంటావు? మనకు ఒక సామెత ఉంది, నీ స్నేహితులు ఎవరో చెప్పు నువ్వేంటో చెప్తాను అని.
ఏంటి చెప్తాను. అవును.
ఇప్పుడు హేమ పరిస్థితి అదే అయింది కదా. ఈ వాసు అనేవాడు ఇంత క్రిమినల్ అయితే హీజ్ అ వాంటెడ్ క్రిమినల్ అండి పోలీసులకి. వాడు క్రికెట్ బుకీనా, డ్రగ్స్ సప్లయరా, దాదాపు నాలుగు రాష్ట్రాల్లో వాడి సామ్రాజ్యం ఉందంట. మహారాష్ట్ర, ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక. అసలు నా నాకు ఇంకా డౌట్ ఇంకా వస్తుంది వాడి గురించి చరిత్ర. ఇంత చేస్తే వాడు ఏమన్నా చాలా పెద్దోడా అంటే అది కాదు, వయసులో కూడా చిన్నవాడే. అసలు ఇంత చిన్న వయసులో ఇంత క్రిమినల్గా ఎట్లా మారాడు? అలాంటి క్రిమినల్తో నువ్వు ఉంటే నీ జీవితం ఎలాగాక ఎలా అవుతుంది? నువ్వు ఒక అవార్డు తీసుకుంటానికి నువ్వు స్టేజీ ఎక్కుతున్నప్పుడు నీకు దొరికిన అప్లాస్ ఏంటి హేమకి? ఈవేళ నువ్వు ఈవేళ నువ్వు ఈ పరిస్థితిలో దొరికితే నీకున్న పరిస్థితి ఏంటి?
ఇవాళ
నువ్వు ఒకరోజు మాలో మా ఎలక్షన్స్ సందర్భంగా నరేష్ చేసిన దుర్మార్గాల గురించి నువ్వు మాట్లాడుతుంటే అందరూ శభాష్ అన్నారు. ఇవాళ నీ పరిస్థితి ఏంటి?
నువ్వు సినిమాల్లో లేకపోయినా కానీ నువ్వు మా వీటిల్లో కావచ్చు, వీటిల్లో నువ్వు ఎంత చక్కగా మాట్లాడేదానివి, నీకు ఎంత వాగ్దాటు
అక్కడ అవును, అమౌంట్ అంత చాలా మ్యానిపులేట్ అయ్యింది అక్కడ, ఫండ్స్ మాలో ఫండ్స్ అని ఆమె అప్పుడు మాట్లాడింది.
మాట్లాడింది మాట్లాడిందని అందరూ ఒప్పుకున్నారు. మరి పోయినసారి ఇక్కడ రాడిసన్ పబ్ గురించి వచ్చినప్పుడు కూడా నువ్వు నా పేరు అనవసరంగా పెట్టారు, నా పేరు అనవసరంగా పెట్టారని నువ్వు ఎంత హల్చల్ చేసావు. ఆ రోజు నువ్వు నిజంగా అక్కడ లేవు కాబట్టి నీకు అంత ధైర్యం వచ్చింది. ఇవాళ అలాగే ధైర్యంగా చెప్పగలవా, మాట్లాడగలవా? రేపు అసలు నువ్వు హైదరాబాద్ మీడియాని ఎట్లా ఫేస్ చేస్తావు? పైగా మీ అందరికీ కావాల్సింది, తెలియాల్సింది, అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, సినీ పరిశ్రమ ఇరవై నాలుగు క్రాఫ్ట్లు వాళ్ళకి తిండి పెడుతుంది, వాళ్ళ జీవితాలనే మారుస్తుంది.
అవును
కొంతమంది తలకిందులు కావచ్చు, కానీ చాలామందికి ప్రతిరోజు అన్నం తింటున్నారు అంటే ఈ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఓన్లీ హీరోలు, ఓన్లీ హీరోయిన్లు, ఓన్లీ ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లే లేరు కదా, ఓన్లీ కెమెరామెన్లే లేరు కదా.
అవును ఇరవై
ఇప్పుడు అందరికి కనిపించేది ఎవరు? ఈ ఐదుగురే. ఎవరు మాట్లాడుకున్నా మిగతా వాళ్ళ గురించి మాట్లాడుకోరు.
అవును
కానీ మిగతా ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో మిగతా ఉండే వాళ్ళ అందరూ కలిపితేనే కదా ఒక సినిమా తయారయ్యేది. మరి సినిమా ఇండస్ట్రీ ఎంత కళకళలాడితే సినిమా ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళు, కష్టపడే వాళ్ళకి వాళ్ళకి అంత జీవితాలు నిలబెట్టినట్టు ఉంటుంది కదా. ఇవాళ సినిమా ఇవాళ మొదలెట్టింది కాదు, మూకీ సినిమా దగ్గర నుంచి టాకీ సినిమా దాకా వచ్చింది. ఒక కాలం అయితే చరిత్ర ఉంది.
వంద వందేళ్ల చరిత్ర ఉంది కదా దానికి.
ఆ టాకీ సినిమాల దగ్గర నుంచి ఈరోజు ప్రపంచ స్థాయి సినిమాలు మనం తీయగలుగుతున్నాము అంటే రాజమౌళి లాంటి డైరెక్టర్ వచ్చాడు అంటే, ఇంకా చాలామంది గొప్ప డైరెక్టర్లు ఉన్నారు పాత వాళ్ళు, వాళ్ళందరూ వచ్చారు అంటే సినిమా ఇండస్ట్రీ ఎంత గొప్పది. ఇంత ఇండస్ట్రీ ఇంతమందికి అన్నం పెడుతుంది. అసలు మీరు ఈ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ గురించే కాదు, ఈ సినిమాలు వేసే థియేటర్ల దగ్గర శనక్కాయలు అమ్ముకునే వాడి దగ్గర నుంచి
ఎంతమంది, ఎన్ని వేల లక్షల మంది దాని మీద డిపెండ్ అయిపోయింది.
లక్షల మంది బతుకుతున్నారు కదా. మరి ఇంత లక్షల మంది బతుకుతున్న పరిశ్రమని కళామ తల్లి కళామ తల్లి అని పిలుస్తారు కదా. ఈ కళామ తల్లికి మీరు ఎందుకు కళంకం తీసుకొచ్చే పనులు చేస్తున్నారు? అసలు ఈ డ్రగ్స్ తోటి ఏంటి అవసరం? ఇవాళ రేపటి నుంచి ఏం మాట్లాడతారో తెలుసా అండి? ఏంటి మా సినిమా వాళ్ళ మీద పడతారు డ్రగ్స్ అనగానే అని మాట్లాడగలిగిన సినిమా ఇండస్ట్రీ రేపొద్దున్న నుంచి తలంచుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఫస్ట్ చూపు వచ్చేదే సినిమా ఇండస్ట్రీ మీద.
అవును,
హైదరాబాద్లో డ్రగ్స్ అనగానే ఫస్ట్ ఆలోచన వచ్చేది సినిమా వాళ్ళ మీదే. పోయినసారి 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 తమ్మారెడ్డి భరద్వాజ్ గారు అన్నారు, ఏంటండి ఊ అంటే వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు అన్నారు అంటారు, ఎవరున్నారో చెప్పండి, వాళ్ళ సంగతి ఏంటో మేము చూసుకుంటాం అన్నారు.
గ్లామర్ ఫీల్డ్ కాబట్టి ఎక్కువ ఎక్స్పోజ్ అయ్యేది ఇదే కాబట్టి.
ఇప్పుడు హేమ వచ్చింది, ఏం చూసుకుంటారు చెప్పండి?
అవును,
ఇంతకుముందు వచ్చారు కొంతమంది దెబ్బతిన్న ప్రొడ్యూసర్లు
వచ్చారు. ఒక పెద్ద స్టార్ హీరో తమ్ముళ్ళు అందులో ఇరుక్కున్నారు.
ఇరుక్కున్నారు. ఏం చేయగలిగారు మరి?
ఆ హీరోను కూడా తెలంగాణ ప్రభుత్వం విచారించింది.
విచారించింది, కొంతమంది డైరెక్టర్లను విచారించింది, కొంతమంది హీరోయిన్ని విచారించింది.
విచారించింది.
ఏది ఏమైనా ఒకటైతే వాస్తవం అండి, మీరు తిన్న ఇంటి వాసాలు లెక్క పెడతారా, కూర్చున్న కొమ్మని నరుక్కుంటారా అనేది ఇవాళ సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు తేల్చుకోవాల్సిన సందర్భం వచ్చింది. ఎవరైనా మీరు మీరు క్లారిటీ ఇవ్వవలసిన అవసరం ఉంది. ఇంకా రేపటి నుంచి ఇప్పుడు వచ్చిన రోజునే రేవంత్ రెడ్డి ఏం చెప్పారు, నేను డ్రగ్స్ మీద ఉక్కుపాదం మోపుతానని చెప్పారు.
అవును,
కాకపోతే ఆయనకున్న పరిస్థితుల్లో ఆ ఎలక్షన్ అవుతూనే ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి ఆయన కాస్త స్లోగా కనిపించాడేమో. రేపటి నుంచి గనక ఆయన జూలు విదిల్చాడు అంటే, ఎందుకంటే ఆయన వచ్చిన రోజే చెప్పాడు, నేను నేను దీని మీద నాకు స్పెషల్ ఫోకస్ ఉంటుంది అని చెప్పారు.
డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చాలని ఉందని అంటాడు.
రాష్ట్రంగా మారుస్తాను, నేను కంకణం కట్టుకున్నానని చెప్పాడు.
అవును.
కాకపోతే ఆ లక్ష్యానికి చాలామంది పనిచేయాల్సి వస్తుంది, అది వేరే విషయము. ఏది ఏమైనా గుర్తు పెట్టుకోవాల్సిన విషయము, సినిమా ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, మీరెవరు ఇలాంటి వాటికి ప్రోత్సాహం ఇవ్వకండి, ఇలాంటి వాటిలో దిగకండి, ఎవరైనా తిరిగితే వాళ్ళని ఏరి పారేయండి. ఇంతకంటే చెప్పగలిగే
ముందర ఆ సంఘంలో నుంచో లేదా ఉంటారు కదా, అసోసియేషన్ ఉంటాయి కదా, ఇలాంటివి వస్తే డ్రగ్స్ ఎవరైతే డ్రగ్స్ తీసుకున్నారో వచ్చిందో వాళ్ళందరినీ పక్కన పెట్టారు.
తీసేయాల్సిందే, వచ్చిందో తీసేయాల్సిందే ఖచ్చితంగా. ఇందులో ఇంకా శశ
సాధారణంగా మీరు అన్న ఇందాక కౌన్సిలింగ్ ఇట్లా అన్నారు కదా, మొదటిసారి ఇదివరకు ఎప్పుడూ కూడా అలాంటి చరిత్ర లేకపోతే మొదటిసారి అలాంటిది ఏదైనా పట్టుబడితే వాళ్ళు వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తారు. ఆల్రెడీ ఇదివరకు ఒకసారి పట్టు ఎక్కడన్నా పట్టుబడిన చరిత్ర ఉందంటే వాళ్ళ కౌన్సిలింగ్ ఉండదు కదా, నేరుగా తీసుకెళ్ళి ప్రొడ్యూస్ చేస్తారు కదా.
చేస్తారు చేస్తారు. ఏది ఏమైనప్పటికీ సినిమా ఇండస్ట్రీ కూడా ఒక్కసారి ఆలోచించి, ఒక్కసారి పూర్తిగా కళ్ళు తెరిచి అసలు ఎవరు ఏంటి, ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఏంటి అనేది ఇవాళ వీళ్ళ మీద వచ్చిన ఒక మరక, ఒక మచ్చ, దీన్ని మట్టుకు తుడుపుకోకపోతే గనక ఇంకా విచ్చలవిడిగా అయిపోతుంది.
మచ్చ అంతే అది.
వీళ్ళ వల్ల ఇది సమాజం మీద చెడు ప్రభావం చూపిస్తుంది.
అవును, ఎందుకంటే వీళ్ళని ఆరాధించే వాళ్ళు, అభిమానించే వాళ్ళు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
అందుకే
సో కాబట్టి ముందర ఎవరైతే బాడీస్ ఉన్నాయో అపెక్స్ బాడీస్ సినిమా ఇండస్ట్రీకి సంబంధించి వాళ్ళు దీని మీద ఏదన్నా పూనుకొని చర్యలు తీసుకుంటే బాగుంటుంది.
తీసుకోవాలి ఏదైనా ఒకటి. పాపం హేమ బిర్యానీ పెడదాం అనుకుంటే కూడా పోలీసులు కూడా వినలేదు అని అది అర్థమైపోయింది, వాళ్ళేమీ కరగలేదని అర్థమైపోయింది. కర్ణాటక పోలీసులు బాగా గట్టిగానే అంటే వాళ్ళ మీద ఒత్తిళ్ళు కూడా ఉన్నాయి.
ఉన్న
ఇప్పుడు నిన్నగాక మొన్న రేవಣ್ణ కేసు వచ్చింది, ప్రజ్వల్ రేవಣ್ణ, వాళ్ళు కూడా వాళ్ళని నిరూపించుకోవడానికి ఒక మంచి అవకాశం వచ్చింది అనుకుంటాను.
అవును అవును అదే
ఏది ఏమైనా ఇది మట్టుకు భూతం అని మాట్లాడుకుంటున్నాం డ్రగ్స్ని, అలాగే చూడాలి ప్రతి ఒక్కరూ.
రైట్ అండి.